హాయ్ అండి, మల్లెపూల సీజన్ వచ్చింది కదండి. ఈరోజు మీకు మల్లెపూలు మాల ఎలా కట్టుకోవాలో ఈజీగా చూపిస్తాను చూడండి. ముందుగా ఈ విధంగా ముడి వేసుకోవాలి. నేను చూపించిన విధంగా ముందుగా ఇలా ముడి వేసుకుని తరువాత ఈ విధంగా కట్టుకోవాలండి. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఈజీగా నేర్చుకోవచ్చు. మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే ముడి వేసుకుంటూ మల్లెపూలని మాల మాల కట్టుకోవచ్చు. ఇవి జారిపోకుండా ఉంటాయండి. తర్వాత ఇవి ఉదయాన్నే విరిసిన తర్వాత మాల చాలా బాగుంటుంది, రౌండ్గా వస్తుందన్నమాట. ఈ విధంగా కట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇదే విధంగా అన్ని పువ్వుల్ని ఇలాగే ముడి వేసుకుంటూ కట్టుకోవాలండి. కొంతమంది వేరే విధంగా కడతారండి, అది సాగిపోతుంది. కానీ ఈ విధంగా కట్టుకున్నట్లయితే మాల సాగదనమాట, చాలా బాగుంటుంది. మనం పెట్టుకున్న పువ్వులు రాలిపోకుండా ఉంటాయి. మల్లెపూలే కాదండి, కనకాంబరాలు కూడా ఇదే విధంగా కట్టుకోవచ్చు. ఇదే విధంగా అన్ని పువ్వుల్ని ఇదే విధంగా కట్టుకుంటే మాల చూడండి ఎంత బాగుందో. మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇటువంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ లలిత ఎంబ్రాయిడరీ వర్క్స్. బాయ్ అండి.